హలో చక్క హలో ఉన్నారా అందరూ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత ఉండాలి తెలుగు తమ్ముళ్ళు అన్నలు అక్కలు అందరు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు అందరాని చందమామని కాదు ఆదుకునే చంద్రబాబుని అడుగుతున్నారు అవునా కాలా అందుకే అంటున్నాం నేను వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సఫర్లు కొడితే పాడదాం గట్టిగా అమ్మలారా అయ్యలారా అన్నలారా విన్నారా అక్కలారా తమ్ములారా పిల్లలారా వింటారా బాబు శూరిటి భవిష్యత్తు గ్యారెంటీ బాబు శూరిటి భవిష్యత్తు గ్యారెంటీ ఒక్కసారి బాబుగారు మన భవిష్యత్తుకి షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మహిళలకే మన మహిళలకే మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు మహాశక్తి పథకాలు అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతుల కట్నం అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతుల కట్నం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు మన బాబు చూరిటీ భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు ఒక్కసారి భవిష్యత్తు బాబు చూరుడి భవిష్యత్తు క్యారంటే బాబు చూరుడి భవిష్యత్తు తరదు మన బాబు చూరుడి భవిష్యత్తు క్యారంటే మన బాబు సురేంటి భవిష్యత్తు తరదు ఎందరుంటే అర్ర ఎందరుంటే బలబలందరుంటే అందరికీ ఎందరుంటే అందరికీ ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట ఏడాదిగా మూడు సిలిండర్లూరి భవిష్యత్తు కరెంట్ భవిష్యత్తు

Or oh, just to కొంచెం గట్టిగా అన్న ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతారు ఒక్కసారి గట్టిగా బాబు షూరిటీ అన్నలందరూ అంటారు కదా ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు షూరిటీ అందరం కలిసి ఒక్కసారి భవిష్యత్తు భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు భవిష్యత్తు దయచేసి వెనక నిలబడి వాళ్ళు ముందుకు రండి నెక్స్ట్ ఆ ఖాళీగా ఉన్న ఆ గ్యాలరీకి రండి ముందు ఎన్నుకున్న వాళ్ళంతా గాలి గ్యాలరీలోకి రండి నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద ఎవరికి కేటాయించారో ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారో ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి ఇది ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేయకూడదు ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ కామ్

తెలుగుదేశం పార్టీ మోదో బిడ్డలు అన్నలు చెల్లెళ్ళు అక్కలు తమ్ముళ్ళు మీ అందరికీ రా కదలి రా అనే నినాదంతో ఈరోజు ఈ ప్రాంగణానికి వచ్చినటువంటి సోదరులందరికీ సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను చాలా సంతోషం ఎంతో పనుల కాలం రైతు గుండెల మీద చేయి వేసుకొని ఎప్పుడు చినుకులు పడతాయా ఎప్పుడు మా పంట